Hello friends, Brahmamudi serial December 31st episode ఏం జరుగుతా చూద్దామండి. ఇయర్ లాస్ట్ ఎపిసోడ్ అండి 2024లో. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య కార్లను పంపించాలని నిశ్చయించుకుంటుంది కదా. అండ్ అలాగే రాజ్ కూడా ఈరోజు కావ్య రాజుని చాలా సంతోషపెడుతుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి ఎంటర్ అవగానే కాఫీ కావాలని శాంత, పని మనిషి శాంత ఉంది కదా, తనకైతే ఆర్డర్ వేసింది రుద్రాణి. ఇంట్లో ప్రతి ఒక్కరికి రోజుకి 2 సార్లు మాత్రమే కాఫీ ఇవ్వాలని కావ్య మేడం కొత్త రూల్ పెట్టిందని చెప్పి శాంత చెప్తుందనమాట. అది కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మధ్యలో కావాలంటే కుదరదని చెప్పి రుద్రాణికి షాక్ ఇస్తుంది పని మనిషి శాంత. ఇది ఇల్లా జైలా ఏం అర్థం కావడం లేదు, అడుగు తీసి అడుగు వేయాలన్నా కావ్య పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, ప్రతిదానికి అడుక్కునే గోలేంటో అని చెప్పి రుద్రాణి చిరాకు పడుతుంది అనమాట. కావ్య వల్ల పని వాళ్ళకు కూడా నేను లోకువైపోయానని చెప్పి రుద్రాణి బాధపడుతుంది. ఈ ఇంట్లో ఉండడం కంటే ఎవరో ఒకరిని మర్డర్ చేసి జైలుకి వెళ్ళడం మంచిది అనుకుని మనసులో అనుకుంటుందన్నమాట. అయితే శాంత కాఫీ తీసుకొని వచ్చి అమ్మగారు మీరు తొందరలో జైలుకి వెళ్తారనమాట అని అంటుంటే, ఏ ఎందుకే రుద్రాణిపై సెటర్లు వేస్తుంది పని మనిషి శాంత. ఎక్కువ మాట్లాడితే నేను ఇంట్లో నుంచి నేనే నిన్ను ఇంట్లోంచి పంపించేస్తానని చెప్పి శాంతకి రుద్రాణి వార్నింగ్ ఇస్తుందనమాట. ఇంట్లో వాళ్ళు వాడుతున్న రెంటర్ కార్లు వద్దని చెప్పి వెనక్కి పంపించేసింది కావ్య. ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలిస్తే గొడవ చేస్తారని రాజ్ చెప్తాడనమాట. ఇదంతా పైనుంచి మన రుద్రాణి అయితే వింటుంది. అవన్నీ నేను చూసుకుంటానని చెప్పి కావ్య అంటుందనమాట. కార్లను కావ్య వద్దని చెప్పడం రుద్రాణి పైనుంచి వింటుందనమాట. ఈ కార్ల వ్యవహారం అడ్డు పెట్టుకుని ఇంట్లో గొడవ గొడవ పెద్ద చేయాలని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. అది ఎలా మమ్మీ అని రాహుల్ అడుగుతాడు. పద చూద్దాం పదాన్ని రాహుల్ రుద్రాణి కిందకు వచ్చేసి కావ్య చేతిలో నుంచి ఆస్తిని దూరం చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ హాట్ టాపిక్తో ఇంట్లో హీట్ పుట్టించేలా చేయాలని చెప్పి ఫిక్స్ అవుతుందని రుద్రాణి అండ్ రాహుల్. ఆఫీస్లో రాజు టెన్షన్ పడుతూ కనిపిస్తాడు. ఏమైందని భర్తను అడుగుతుంది కావ్య. అప్పుడే జగదీశ్వర్ కాంట్రాక్ట్ పూర్తి చేయడానికి 5 కోట్ల డబ్బు అవసరమయ్యాయని చెప్పి రాజు అంటాడనమాట. ఆ డబ్బు ఎలా సర్దుబాటు చేయాలో తెలియడం లేదని అంటాడు. అప్పుడే జగదీష్ ప్రసాద్ అక్కడికి వస్తాడనమాట. అతన్ని చూడగానే రాజు కంగారు మరింత పెరిగిపోతుంది. మీరు ఇచ్చిన గడువు పూర్తి కాకముందే వచ్చారేంటి సార్ అని అడుగుతాడనమాట. వర్క్ గురించి అడగడానికి నేను రాలేదు బాబు, కావ్య నన్ను రమ్మంది, అడ్వాన్స్ ఇవ్వమని కావ్య ఫోన్ చేసింది, ఆ డబ్బులు ఇవ్వడానికి వచ్చానని చెప్పి జగదీష్ ప్రసాద్ చెప్పగానే రాజు చాలా షాక్ అవుతాడనమాట. ఇంకా జగదీష్ ప్రసాద్ 5 కోట్ల చెక్ ఇచ్చి వెళ్ళిపోగానే రాజు ఆనందం పట్టలేకపోతాడు. కళావతి నువ్వు సూపర్ అంటూ కావ్యని ఎత్తుకొని గిరిగిరా తిప్పేస్తాడు. ఇంకా భర్త ఆనందం చూసి కావ్య చాలా మురిసిపోతుంది అనమాట. అప్పుడే శృతి క్యాబిన్లోకి రావడంతో ఆమెను చూసి కంగారు పడిన రాజు కావ్యనైతే కింద పడేస్తాడనమాట. ఆనంద్ ఏంటండి మీరు ఆనందం వస్తే ఎత్తుకొని తిప్పుతారు, ఎవరైనా వస్తే పడేస్తారా ఏంటండి ఇదంటూ భర్తపై అంటే రాజు పైన ఫైర్ అవుతుంది కావ్య.
కావ్య కింద పట్టడానికి శృతినే కారణం అని చెప్పి ఆమె క్లాస్ ఇస్తాడనమాట. నీ వల్లే కావ్య మేడం గారు కింద పడ్డారు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు, నీ ఇంక్రిమెంట్ కట్టేస్తాను అన్నట్టు చెప్తాడు. ఏదో అత్తగారింటికి వచ్చినట్టు డైరెక్ట్గా క్యాబిన్లోకి వస్తావా అంటూ కోపపడతాడు. సార్ మీరు డోర్ ఓపెన్ చేసి మరి మేడంని ఎత్తుకొని తిప్పుతారని నాకు తెలియదు కదా సార్ అని చెప్పి శృతి అయితే వెటకారం ఆడుతుందనమాట. ఆమె తిక్క ఆమె అలా మాట్లాడేసరికి రాజు కోపం వచ్చి నీ ఇంక్రిమెంట్ కట్ చేస్తున్నా అంటాడు అనమాట. సార్ ఎత్తుకున్న మీరు బాగున్నారు, కింద పడ్డ మేడం గారు ఆనందంగానే ఉన్నారు, మధ్యలో చూసిన నాకు ఇంక్రిమెంట్ కట్ చేయడం ఏంటి సార్ అని చెప్పి శృతి బాధపడుతుంది. ఇంకా ఆమె మాటలతో రాజ్ క్యాబిన్ నుంచి ఇంకా శృతి అలా మాట్లాడుతూ ఉంటే రాజ్ క్యాబిన్ నుంచి వెళ్ళిపోతాడు అనమాట తప్పించుకోవడానికి. ఏంటి మేడం సార్ మొన్న ఆఫీస్కి రానిచ్చారు, నిన్న పొగిడారు, ఇప్పుడు మిమ్మల్ని ఎత్తుకొని తిప్పుతున్నారు, రాజ్ సార్ మొత్తం మీ మాయలో పడిపోయారంటూ కావ్యని టీచ్ చేయడం స్టార్ట్ చేసింది శృతి. ఇంకా ఆమె అలా మాట్లాడుతూ ఉండేసరికి కావ్యకైతే సిగ్గుపడిపోతుంది అనమాట బాగా. ఇంకా కార్ల వ్యవహారాన్ని అటు ఇంకా అక్కడ ఆఫీస్లో అయిపోయింది కదా, ఇంక ఇంట్లో రుద్రాణి అయితే ఇటు ప్లాన్ చేస్తుంది అనమాట. కార్ల వ్యవహారానికి అడ్డం పెట్టుకొని కావ్యని ఇరికించే ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడుతుంది రుద్రాణి. అప్పుడే తన వాళ్ళ అన్నయ్య బయటికి వెళ్తుంటే అన్నయ్య ఇల్లు అన్నయ్య అని చెప్పి పంపించేస్తుంది అనమాట. ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి నగరం మెరుగుపట్టడానికి వెళ్తున్నానని చెప్పి నాకు నువ్వు తోడుగా రావాలని ధాన్యలక్ష్మిని అడుగుతుంది. అయితే ధాన్యలక్ష్మి రానంటుంది అనమాట. నీకు నీ కొడుకుకు ఆస్తి రావాలని నేను నిలబడ్డాను, నన్ను అందరూ నారదాన్ని లేడీ శకుని అని తిడుతున్నా, నీ కోసం పడుతున్నా అని చెప్పి సెంటిమెంట్ డైలాగ్ కొడుతుంది రుద్రాణి. నీ కోసం ఇంత చేస్తే నా కోసం ఒక్కసారి బయటికి కూడా రాలేవా అని రుద్రాణి అనడంతో ధాన్యలక్ష్మి కరిగిపోతుంది అనమాట. రుద్రాణి సరే పద ఏడవకు వస్తాను పద అని చెప్పి రుద్రాణి వెంట బయలుదేరుతుంది. ఇంటి బయటకు వచ్చి చూస్తే ఒక కారు కూడా కనిపించదు. ఏంటి కార్లన్నీ ఎక్కడ పోయాయంటే రాహుల్ వచ్చి అంటే డ్రైవర్లు వచ్చి 4 కార్లు తీసుకెళ్ళిపోయారని చెప్పి ధాన్యలక్ష్మితో చెప్తాడు రాహుల్. దాంతో కోపంగా డ్రైవర్కి ఫోన్ చేసి ఎక్కడ చచ్చారా అని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. కొంచెం మర్యాదగా మాట్లాడండి, తిడితే పట్టాని మీ భర్తను కాదని చెప్పి ధాన్యలక్ష్మి రివర్స్ అవుతాడు డ్రైవర్. రుద్రాణి కోపం పట్లకే డ్రైవర్ డ్రైవర్లా ఉండవు అని వార్నింగ్ ఇస్తుంది. నీ కొడుకులా పని పాట లేకుండా ఇంట్లో ఉండటం లేదని చెప్పి రుద్రాణిపై డ్రైవర్లు కూడా పనిచేస్తారనమాట. డ్రైవర్లు మనుషులు కదా అని అంటాడు అతను. మా పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళామని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే మీ పర్మిషన్ ఎవడికి కావాలి, కావ్య మేడం గారు కార్లన్నీ పంపించేశారు అని ఆమెను వెళ్ళి అడుక్కోండి అంటూ డ్రైవర్ కాల్ కట్టేస్తాడు. ఇంకా ఆ మాట వినగానే ధాన్యలక్ష్మి ఆవేశంగా ఇంట్లోకి వెళ్ళి అపర్ణను అక్క అక్క అని పిలుస్తుందనమాట. పిలిచి నా కోడలు అంత గొప్పది ఇంత గొప్పది అని చెప్తుంటావు కదా, రోజు రోజుకు మనల్ని దిగదార్చి మట్టితో బొమ్మలు చేసి అమ్ముకునేదాకా ఊరుకోదా అక్క నీ కోడలు అని గొడవకు దిగుతుంది అపర్ణాదేవితో ధాన్యలక్ష్మి. కావ్య చేసే పనులు చూస్తే దుగ్గిరాల ఇంటి దీన పరిస్థితులు వివరించడం కష్టంగా ఉందని చెప్పి రుద్రాణి గొడవను పెద్ద చేస్తుంది. ఆస్తి మొత్తం ఒక్కతే అనుభవించాలని మనమంతా దేహి అని అడుక్కుంటూ తన కాళ్ళ దగ్గర పడి ఉండాలని ఈ పనులన్నీ చేస్తుందని చెప్పి ధాన్యలక్ష్మి ఫైర్ అవుతుంది. ఇన్ని రోజులు తిండి దగ్గర ఆంక్షలు పెట్టింది సర్దుకున్నాము, మా క్రెడిట్ కార్డులు బ్లాక్ చేసింది, ఇప్పుడు కార్లు తీసేసింది, మేము బయటికి వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళాలా అని ధాన్యలక్ష్మి చెప్పక్క చెప్పు ఏం చేయమంటావు చెప్పు అని అపర్ణాదేవిని అయితే అడుగుతుందనమాట. ఈ విషయం ఏదో ఇప్పుడే తేలాలి అని చెప్తుంది. కార్ల గురించి అడగడానికి అపర్ణ ఫోన్ చేస్తుంది. అపర్ణకు ఫోన్ చేస్తుంది కావ్య.
ఫోన్ చేస్తుంది అపర్ణ. నేను బిజీగా ఉన్నానని చెప్పి కావ్య అంటుంది. పని లేని వాళ్ళు మొదలుపెట్టిన పనికిరాని పంచాయతీ ఇది, తర్వాత మాట్లాడుకుందామని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాణిపై అపర్ణ సెటైర్లు వేసి ఫోన్ కట్ చేస్తుంది అనమాట. బిజీగా ఉన్నానని అపర్ణతో కావ్య చెప్పడానికి కూడా ధాన్యలక్ష్మి రుద్రాణి తప్పు పడతారు. అత్తకు సమాధానం చెప్పలేనంత బిజీ ఏంటో అంటూ వెటకారం ఆడతారనమాట. కావ్య తప్పు నిర్ణయం కాబట్టి సమాధానం చెప్పలేక తప్పించుకుంది అని చెప్పి రుద్రాణి ఎగేస్తుంది అనమాట ధాన్యలక్ష్మిని. ఇంకా తర్వాత చిట్ ఫండ్ గ్రూప్ ఓనర్తో 100 కోట్ల ఎగనామం పెట్టించి రాజు కావ్యను ఇబ్బంది పెట్టాలని అనామిక అనుకుంటుంది. సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో చిట్ ఫండ్ గ్రూప్ ఓనర్తో 100 కోట్ల ఎగనామం పెట్టించి రాజ్ కావ్యలను ఇబ్బంది పెట్టాలని అనామిక అనుకుంటుందన్నమాట. చిట్ ఫండ్ కంపెనీ ఓనర్ రాజుకి స్నేహితుడైన పోలీస్ ఆఫీసర్ ద్వారా రాజుకు తెలిసిపోతుంది. అతన్ని పట్టుకోవడానికి కావ్యతో కలిసి బయటికి బయలుదేరతాడనమాట. హీరో సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. మరి చూద్దాం రేపు ఆఫీస్తో ఈ తర్వాత ఈయన 100 కోట్ల నాటకం అంతా వెనక అనామికే నడిపిస్తుందన్నా లేకపోతే నిజంగానే జరుగుతుందా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.